తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
YS Jaganmohan Reddy అధికారంలోకి వచ్చిన సమయంలో ఆంధ్రప్రదేశ్లో 17 మెడికల్ కళాశాలను నిర్మించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో శ్రీకారం చుట్టింది. ఇప్పుడు వాటిని ప్రభుత్వం ప్రైవేటు వారికి అప్పగిస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ మెడికల్ కళాశాలను సందర్శించబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎండగట్టబోతున్నారు. ప్రజల్లోకి తన గొంతును బలంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేయబోతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 17 మెడికల్ కళాశాలల నిర్మాణానికి దాదాపు 8,480 కోట్లతో శ్రీకారం చుట్టారు. వాటిలో 5 మెడికల్ కళాశాలల నిర్మాణం పూర్తయింది. 5ంటిలో అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి, క్లాసులు కూడా ప్రారంభమయ్యాయి. మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి, మరికొన్నింటికి భూసేకరణ చేశారు. అంతలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కళాశాల నిర్మాణాన్ని తన భుజాన వేసుకోకుండా వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా మెడికల్ కళాశాల నిర్మాణాన్ని ప్రైవేటు వారికి అప్పగించాలని నిర్ణయం తీసుకుంది. కేబినెట్ లో నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు. ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని హెచ్చరిస్తున్నారు. ycsrp రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ అంశంలో వెనక్కి తగ్గేంత వరకు ధర్నాలు నిర్వహిస్తుంది, ర్యాలీలు నిర్వహిస్తుంది, రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తుంది, నిరాహార దీక్షలు నిర్వహిస్తుంది, ప్రజా సంఘాలతో కలిసి పోరాడుతుంది, మేధావుల్ని కలుపుకొని వెళ్తుంది, ప్రతిపక్ష పార్టీలతో కలిసి ycsrp ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తుంది, ఉద్యమాన్ని నిర్మిస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఇప్పుడు టెండర్లకు ఎవరైనా ముందుకు వస్తే వారు జాగ్రత్తగా ఉండాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మళ్ళీ మెడికల్ కళాశాలను ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుంటాం, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్మిస్తాం, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే వాటిని నడుపుతామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలకంగా ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాల్లో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. తన హయాంలో నిర్మించినటువంటి మెడికల్ కళాశాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి సందర్శించబోతున్నారు. అక్కడి నుంచే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ycsrp హయాంలో ఎప్పుడూ కూడా ఈ మెడికల్ కళాశాల నిర్మాణం గురించి, తాను చేసిన అభివృద్ధి గురించి, ఆంధ్రప్రదేశ్ను మెడికల్ హబ్గా తీర్చిదిద్దే క్రమంలో ఎంత కృషి చేశామో ycsrp ఆ రోజు చెప్పుకోలేకపోయింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీనే ఆ అవకాశాన్ని కల్పించింది. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో మెడికల్ హబ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు ఏ విధమైనటువంటి కృషి చేశానో చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా అడుగులు వేయబోతున్నారు. ప్రతి మెడికల్ కళాశాలకు వద్దకు వెళ్ళబోతున్నారు. ఆ మెడికల్ కళాశాలకు ఎంత కేటాయించారు, ycsrp హయాంలో ఎంత మేరకు నిర్మించారు, ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాటిని ఏ విధంగా ప్రైవేట్ వారికి అప్పగించబోతోంది, అక్కడ విద్యార్థులు ఏమంటున్నారు, విద్యార్థులతో మాట్లాడతారు, విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడతారు. ఇలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా తన హయాంలో నిర్మించినటువంటి మెడికల్ కళాశాల విద్యార్థులతోనూ వారి తల్లిదండ్రులతోనూ అక్కడ ఉన్నటువంటి బోధనేతర సిబ్బందితోనూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు. ఆ మెడికల్ కళాశాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంత మేర కేటాయించారు, ఎంత మేర పూర్తి చేశారు, ఇంకా ఎంత కేటాయించాలి, ఎంత మేర పూర్తి చేయాలి అనే అంశం పైన రాష్ట్ర ప్రజలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి ప్రకటిస్తారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారుతోంది. ఎందుకంటే ప్రభుత్వ హయాంలో నడవాల్సినటువంటి వైద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరించే పనిలో పడింది. ఈ నేపథ్యంలో వాటిని అడ్డుకునేందుకు, ప్రజల ఆస్తిని పరిరక్షించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రౌండ్ లోకి వెళ్ళబోతున్నారు. మెడికల్ కళాశాలను సందర్శించబోతున్నారు. అక్కడి ప్రజల వాదన వినబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి వాదన, ఆవేదనను యావత్ రాష్ట్ర ప్రజల ముందు ఉంచబోతున్నారు అన్నది కీలకమైనటువంటి సమాచారం. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా భవిష్యత్తులో వెంటాడుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వ రంగంలో ఉండాల్సినటువంటి ఆస్తిని ప్రైవేటు వారికి అప్పగించి తన సొంత ప్రయోజనాల కోసం, సొంత స్కాముల కోసం ప్రజలను ఇబ్బందులకు గురి చేసే అంశం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు కూడా వేధిస్తుంది, వెంటాడుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.